నమస్కారం, N M seven TV న్యూస్కి స్వాగతం. జిల్లాల రద్దుపై కృష్ణారావు, చిన్నారెడ్డి స్పందించరేందుకు నిరంజన్ రెడ్డి తన స్వగృహంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, చిత్తశుద్ధి ఉంటే హామీలు అమలు చేసి ఓటు అడగాలని డిమాండ్ చేశారు. జిల్లాల ఏర్పాటు పరిపాలన సౌలభ్యం కోసం, ప్రాంత అభివృద్ధి కోసం పునర్విభజన అధ్యయనం చేసి ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ప్రక్రియ వల్ల ప్రజల జీవన ప్రమాణాలు, ఉపాధి అవకాశాలు పెరిగాయని అన్నారు. జిల్లాల రద్దుపై ముఖ్యమంత్రి స్పందించాలని, లేకుంటే ప్రజాగ్రహం చవిచూడాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. ఈ ఎన్నికలలో ఆలోచించి కె.సి.ఆర్ ఆశీర్వదించిన ప్రవీణ్ కుమార్ని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, z.p.t.c రఘుపతిరెడ్డి, లక్ష్మారెడ్డి, మన్నేపురెడ్డి, నందిమల్ల అశోక్ పాల్గొన్నారు.
నాగర్ కర్నూలే కాదు, తెలంగాణ వ్యాపితంగా పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్కు ఓటు వేయడం అంటే మాట తప్పిన హామీలు ఇచ్చి అమలు చేయనటువంటి పార్టీని మనం ఆమోదించినట్లయితే ప్రజలారా ఆలోచించుకోండి. రైతు బంధు, రుణమాఫీ, బోనస్ రైతాంగానికి ఎగ్గొట్టినటువంటి పార్టీని ఆమోదించినట్లయితుంది. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కేవలం రాజకీయ దుగ్ధతో చేసిన తప్పుడు హామీలను సమాజం ఆమోదించినట్లయితుంది. అన్నింటికి మించి ప్రమాదం, వాడు చేయకపోతే చేయకపోయా ఫెయిల్ అయిండు, రేపు ప్రజలు శిక్షిస్తారు. కానీ అలా జిల్లాల కొత్త జిల్లాలన్నీ రద్దు చేసి వారిని బుద్ధి పుట్టే విధంగా బాల్ ఆడుకుంటా ఫుట్బాల్ ఆడుకుంటా అంటే నడవదు కదా. మరి ఈ కొత్త జిల్లాలు ఏర్పడి ప్రజలకు శాశ్వత వనరు ఉండేటువంటి రాష్ట్రంలో అతలాకుతలమైతే పరిస్థితి అంతా. అంటే కాంగ్రెస్కు ఓటు వేయడం అంటే జిల్లాల రద్దును కోరుకున్నట్లయితే ప్రజలు. కాంగ్రెస్ వచ్చింది, కష్టాలు తెచ్చింది. కాంగ్రెస్కు ఓటు వేయడం అంటే జిల్లాలు రద్దు చేయండి అని వాళ్లకు సర్టిఫికేట్ ఇచ్చినట్లే, వాళ్ళకి ఎండార్స్మెంట్ ఇచ్చినట్లే. ఇది చాలా సీరియస్ అంశము. కాంగ్రెస్కు ఓటు వేయడం అంటే మెగా డిఎస్సి పెడతామని పెట్టకపోయినా, నిరుద్యోగ యువతను వంచినా కాంగ్రెస్ను మన్నించినట్లే. కాంగ్రెస్కు ఓటు వేయడం అంటే పార్లమెంట్ ఎన్నికల్లో నలభై ఆరు జీవోను చూపి యువతను, పోలీసు ఉద్యోగాల యువతను మభ్యపెట్టి కె.సి.ఆర్ తెచ్చిండు, మీకు ఆటంకంగా ఉంది, మేము వస్తే వారంలో రద్దు చేస్తామని చూడ మాటలు మాట్లాడింది. నోరాది శరీరంలోని వేరే భాగమా? నిజాయితీ, సిగ్గు, లజ్జ ఉండాలి కదా అట్లా మాట్లాడి ప్రలోభ పెట్టడానికే, పక్కదారి పట్టడానికి యువకుల్ని. ఏమైంది మరి? వారంలో రద్దు చేస్తామన్న నలభై ఆరు జీవో ఐదు నెలలుగా ఎందుకు చేయలే? నిజంగానే అది బాలేని జీవో అయితే మెగా డిఎస్సి లేదు. ఈ రాష్ట్ర యువతను, నిరుద్యోగ యువతను మెగా మోసానికి గురి చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్కు ఓటేస్తే మీరు మెగా మోసానికి గురైనట్లే. పదిహేను వేలు దేవుడు ఎరుగు, పదివేలు ఎనిగినే గతి లేదు. వానాకాలం సీజన్ అయిపోయి వానాకాలం సీజన్కి ఇచ్చేటివి గతి లేదు, బోనస్ గతి లేదు, ఐదు వందల ఓట్ల బోనస్ గతి లేదు. ఇప్పుడు యాసంగి వచ్చింది, యాసంగిలో ఒక్క రైతుతోనూ కూడా బోనస్ ఇచ్చి కొనలే. మరి ఎడికి చెప్పినట్లు ఈ హోల్సేల్ అబద్ధాలన్నీ? సంక్షేమానికి సంబంధించి మహిళలకు ఎన్ని చెప్పింది? తులం బంగారు కళ్యాణ లక్ష్మి నుంచి మొదలు పెడితే, గ్యాస్ ఐదు వందల కానీ మొదలు పెడితే ఇరవై ఐదు వందల కోడలికి, నాలుగు వేల అత్తకు పెన్షను, ఒకటా రెండా చెప్పింది. ఒక్కటంటే ఒకటి అమలు చేయకుండా ఉత్త బస్సు, ఒట్టి బస్సు, టికెట్ లేకుండా ప్రయాణం, ఉచిత ప్రయాణం అని చెప్పేటువంటి దాని మీద బస్సులు పెంచకుండా ప్రయాణ రెగ్యులర్గా ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులకు అసౌకర్యం కల్పించే విధంగా బస్సులను పెంచకుండా ఉచిత బస్సు ఒకటి చేసి మేము గ్యారంటీలు అమలు చేసామని మాట్లాడుతాం. సిగ్గుశరం ఉండాలి అట్లా మాట్లాడనీకి. ముఖ్యమంత్రి మాట్లాడతాడు, మేము ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసామని ఉన్నారు. ఏంది ఏమైనా మాట తీరే అది మాట్లాడితే అమలైనాయా? ఇందాక నేను చెప్పింది ఒకటేనా అమలైందా? ఇక యువకులకైతే ఐదు లక్షల రుణం బ్యాంక్ గ్యారంటీతో పని లేకుండా, ఏ గ్యారంటీ పని లేకుండా మీకు ఐదు లక్షలు బ్యాంకులో దరఖాస్తు పెడితే చాలా ఐదు లక్షలు ఇస్తారన్నారు. ఒక్కరికైనా రాష్ట్రంలో ఇచ్చిండ్రా? నిరుద్యోగ భృతి కొడంగల్ సభలో ఆమె ప్రకటిస్తుంది ప్రియాంక గాంధీ, శాసనసభలో ఉప ముఖ్యమంత్రి చెప్తాడు మేము నిరుద్యోగ భృతి చెప్పనే లేదని చెప్తారు. మరి ప్రజల్ని ఇంత తిక్కోవాలనుకుంటారా? ఏది అమలు చేసారు అసలు? రుణమాఫీ పదిహేను తారీఖు నాడు పోయి తెచ్చుకుందరు అర్జెంటుగా పోయి, తొమ్మిది తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది నాడు పోండి, రుణమాఫీ తెచ్చుకోండి, రుణం తెచ్చుకోండి, మళ్ళీ నేను మాఫీ చేస్తా. ఉరకండి ఇప్పుడు ఉరకండి, నేను తొమ్మిది తొమ్మిది తారీఖు నాడు వచ్చి నేను మాఫీ చేస్తా అని చెప్పే మనగాడిలాగా. ఏమైంది మరి? ఇప్పుడేం మాట్లాడతాడు? రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని దేవాలయాల మీద కొట్టేసి పంద్రా ఆగస్టు చేస్తా అంటాడు. ఏం ప్రేలాపనలు ఇవి? మళ్ళీ ఎవడు మాట్లాడమన్నాడు అప్పుడు? నీ మెడ మీద కత్తి ఎవడు పెట్టిండు? తొమ్మిది డిసెంబర్కు రుణమాఫీ చేస్తాను నీ మెడ మీద కత్తి ఎవడన్నా పెట్టిండా? ముందు వెనుక చూసుకోకుండా ఎందుకు చెప్పినావు? ఇవాళ మళ్ళా పంద్రా ఆగస్టు అని దేవుళ్ళ మీద ఎందుకు ప్రమాణం చేసి చెప్తున్నావు? అంటే మనుషులైతే అడుగుతారు, దేవుళ్ళు వచ్చి అడుగుతారా అనా? ఇక కనిపించని దేవుడు వచ్చి అడిగేది ఏముందని చెప్పి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తావు.